Hi hello welcome back to my channel Soujanya Arvind vlogs అండి. ఈరోజు ఏంటంటే గోంగూర చికెన్ చేశానండి. చాలా బాగుంది, నాకు చాలా నచ్చిందండి. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న గోంగూర ఉంటుంది కదండి, దానిని ఫస్ట్ మనం నూనెలో వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు వేగనివ్వాలండి. చాలా బాగుంటుంది గోంగూర చికెన్, మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎలా వేగిపోయిందో. ఇప్పుడైతే మనం ఒక ప్యాన్లో తీసేసుకుందామండి దీన్ని. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నూనె పోసుకొని బగారా ఐటమ్స్ వేసేసుకోవాలండి. ఇలా బగారా ఐటమ్స్ వేసుకున్నాక మన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత గ్రేవీగా వస్తుందండి చికెన్ అనేది. నేను దీంట్లోనే గోంగూర వేసాను కదా, అందుకే చుట్టుపక్కల అంతా మాడిపోయింది. ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని బాగా కలుపుకుందాము. మాడిపోయిందని అనుకోకండి, దాంట్లో గోంగూర వేసాను కదా, అందుకే చుట్టుపక్కల అంతా మాడిపోయింది. దీంట్లో కొద్దిగా అల్లం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు మనం కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే మనము ఫ్రెష్గా కడిగేసుకున్న చికెన్ అయితే ఇందులోకి వేసేసుకోవాలండి. చికెన్ అనేది మనకు నీసు వాసన రాకుండా ఉండాలంటే నిమ్మరసం నీళ్ళతోని కడిగేయాలండి. అప్పుడైతే నీసు వాసన అనేది రాగదండి. ముందుగా అయితే కలిపేసుకోవాలండి, బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒకసారి మూత పట్టేసుకోవాలండి. మూత తీసాక ఇప్పుడైతే ఇలా చికెన్ నుంచి వాటర్ అనేది ఇలాగా వస్తుందండి. మీలో ఎవరైనా గోంగూర చికెన్ కొత్తగా చేస్తూ ఉంటే ఒకసారి నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీది ఎలా వచ్చిందో. ఇప్పుడైతే కొద్దిగా పుదీనా అయితే వేసానండి. పుదీనా వేసాక ఇల్లంతా ఒక రకంగా స్మెల్ వచ్చిందండి, ఎంత బాగుందో. ఇలా వేసాక కొద్దిగా 2 స్పూన్ల కారం అయితే వేసేసుకున్నాను. కారం వేసేసినాక ఆ కారం అనేది ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకున్నానండి. కలిపేసుకొని మూత పెట్టేసుకున్నానండి. మూత తీసాక ఇలా గ్రేవీ వచ్చింది కదా, దీంట్లో మనం వేయించి పెట్టుకున్న గోంగూర ఉంటుంది కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసినాక మనం బాగా కలిపేసుకోవాలండి. ఇందులో కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ ఏమో వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసేసుకున్నాక మూత పెట్టేసుకోవాలి. కొందరైతే వాటర్ పోయక ముందే గరం మసాలా వేస్తారు కదండి, అప్పుడు వేసేసామనుకో మనకు మసాలా అనేది మాడిపోతుందండి, చాలా టేస్టీగా అయితే ఉండదు. ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక కొద్దిగా ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, ఒక హాఫ్ స్పూను గరం మసాలా అయితే వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక బాగా కలిపేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక లాస్ట్లో అయితే మనం కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకోవాలండి. మా గోంగూర చికెన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా పెట్టండి. చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా అయితే ఉంది. చపాతీలు అయితే ఇంకా సూపర్ ఉందండి.